M NEWS కి స్వాగతం. నిడదవోలు మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయ పరిధిలోని మురుగు కాలువలో స్కిల్ట్ వెంటనే తొలగించాలని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అధికారులను ఆదేశించారు. మండల పరిషత్ కార్యాలయం వద్ద మొక్కలు నాటిన మంత్రి పరిసరాలను పరిశీలించారు. పరిశీలనలో భాగంగా మురుగునీరు రహదారుల పక్కన ఇళ్ల ముందు నిలిచి ఉండడం గమనించిన మంత్రి వివరాలని అడిగి తెలుసుకున్నారు. గతంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో భూగర్భ మురుగు కాల్వలు నిర్మించారని, పూడిక తీయకపోవడం వల్ల మురుగు నీరు కాల్వపై నుండి మురికి నీరు ప్రవహిస్తోందని స్థానికులు మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. గత వైసీపీ ప్రభుత్వంలో మురికి కాల్వ పూడిక తీయకుండా రహదారి నిర్మించడం వల్ల రహదారి ఎత్తు పెరిగి నిర్మించిన మురుగు కాలువ సైతం పూడుకుపోయే పరిస్థితి ఏర్పడిందని స్థానికులు మంత్రికి వివరించారు. మురుగు కాలువ ప్రక్షాళన విషయమై అధికారులు మరిన్ని వివరాలు తెలుసుకున్నారు. మురికి కాలువ ప్రక్షాళనకు సుమారు 60 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని ఆర్డబ్ల్యూఎస్ అధికారులు మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. మంత్రి వెంటనే స్పందిస్తూ మురికి కాలువలోని పూడికను వెంటనే తొలగించాలని మంత్రి ఆదేశించారు. మురుగు కాలువ శాశ్వత పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని మంత్రి దుర్గేష్ వెల్లడించారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.